అరే ఇప్పుడు వాడికి పంచాయతీ కాడికి పోయినాక పైసలు ఎంత తీసుకుందామో ఈయనే మాట్లాడుకుందాం రా.
మాది దేవురు, మేమి నవ్వుతాం. మీరు పంచాయతీ చెప్తే పైసలు ఎందుకు తీసుకుంటారు? పైసలు ఎందుకు తీసుకుంటారు?
సూపర్ రాంబాబు, అది అడుగు, అలా అడుగు, అది.
పేరుకు పెద్ద మనుషులు పంచాయతీ చెప్పి నేను కనుక తీసుకుంటారు, నేను కనుక తీసుకుంటారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
అరే వారి, మొన్న శాతవాడి పంచాయతీ చెప్పనీకి వేరు, ఏమైందిరా అది?
ఏమైందేంద్రా, మాట్లాడితే చేత్తిమి, నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎడుకో పోయినమాట, మాట్లాడితే పైసలు ఇట్లా తీసుకుంటుంది మనిషిని.
అంటే పైసలు కూడా తీసుకున్నారా? ఊళ్ళో నేను పెద్ద మనిషిని ఉన్నానని గుర్తుకులేదురా మీకు?
అరే నువ్వు ఒక్కని లేకపోతుందిరా, ఊళ్ళో పది మంది ఉన్నాం, మాట్లాడినాం, మనిషిని పైసలు ఇట్లా తీసుకున్నాం, నీలో లేదురా మధ్యలో.
నా లొల్లేందంట వారా, పెద్ద మనిషి లెక్క కనబడతలేనురా? ఊళ్ళో పెద్ద మనిషిని రా నేను, పిచ్చోళ్ళ కనబడుతున్నాను రా మీకు?
ఏ నేను గా మాట మీకు గట్ల అనలేదురా, నువ్వు గట్ల అంటావేంద్రా? ఇంకో పంచాయతీ ఉంది పోదంతి.
అయితే ఇంకో పంచాయతీ ఉన్నదంటావు, సరే తీ, మరి ఆ పంచాయతీ కన్నా తోలుకో నన్ను.
అరే నేను తోలుకోతే కానీ నువ్వు వాడు పోకుండా అంత బూకరోని లెక్క పీసినారు లెక్క వేయకరా, పీసినారు లెక్క వేయకరా.
ఏంది నీకా పేరు? నీ పేరు ఎట్లుందో నాకు మా ఆయనకి.
అరే మీ పేరు గురించి నాకు తెలుసురా.
నాకు తెలుసురా వీని పేరు.
ఏ మీకంటే ఎక్కువ నాకు తెలుసు. ఏ మీకంటే ఎక్కువ నాకు తెలుసు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా.
ఏందిరా నీకు తెలిసేది? తోటకూర కట్ట, తోటకూర కట్ట. దారా చూసుకుందాం, పెద్ద మనుషుల దగ్గర పోదాం.
ఏందిరా పెద్ద మనుషుల దగ్గరికి పారా చూసుకుందాం. ఏ లేవురా, వీనికే తెలుసారా పెద్ద మనుషులు? మనూరు పెద్ద మనుషులు కదా, పర్రా పోదాం.
పర్రా పెద్ద మనుషుల దగ్గర పోదాం పర్రా, మీ తప్పు మా తప్పు.
పారా.
ఉన్నావురా? ఎటు పోతూ కనబడతలేవు మొత్తమే.
ఏమ్రో గిట్లొచ్చిరేమ్రో ఇద్దరు అనుకొని వచ్చినారా?
నీ దగ్గర రావాలంటే అనుకోని రావన్నారా?
సరే అని గిట్లొచ్చిరు ఏంటిదో చెప్పుర్రా.
ఏం లేదురా, మనం దొంగంది పంచాయతీ ఉన్నది, చెప్పనీకి పోతున్నాం, వస్తావా మరి?
అరే వస్తావా అంటావేంద్రా, నడువురా దబాబా పోదాం.
చూసినవారా పీసినారు అందరం ఒక దగ్గర కలిస్తే ఎట్టుందో, చూసినవారా పీసినారు అందరం ఒక దగ్గర కలిస్తే ఎట్టుందో. వాడు చూసిన ఆగంలో డోర్ పెట్టకుండానే వస్తుండు.
అరే ఇక డోర్ పెట్టరా పోదాము, పంచాయతీ చెప్పనీకి పోదాం తీ.
అరే మర్చిపోయినారా, ఆవురికి పోదాం దూరేసి.
అరే ఇప్పుడు ఆడికి పంచాయతీ కాడికి పోయినాక పైసలు ఎంత తీసుకుందామో ఈయనే మాట్లాడుకుందాం రా. ఆడికి పోయినాక మళ్ళీ వాడో మాట అంటాడు, వీడో మాట అంటారు.
అరే అది కూడా కరెక్టేరా, ఎంత తీసుకుందామో ఈయన్నే మాట్లాడితేనే మంచిగా ఉంటుంది. మళ్ళీ అడిగినాక నువ్వో మాట అనొద్దు, నేనో మాట అనొద్దు.
అరే అది ఏ పంచాయతీ అయినా సరేరా, వాని దగ్గర ఐదు వేలు వీని దగ్గర ఐదు వేలు, మన మంచికి పదివేలు వచ్చేటట్టు చూసుకుందాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరేరా అదే చేద్దాం, ఇక పోదాం పరి. రే ఏంద్రా గిట్లొచ్చారు, పెద్ద మనుషులు ముచ్చట్లు పెడుతుంటే ఇన్ననీకి వచ్చినారా? సపడ కోరి
అరే మీకు ఇదే పని అరయ్యా, మేము ఏడా మాట్లాడుకుంటే ఆడికి వచ్చి చూస్తారు, సపరే కూడా నడురి.
ఆహా అట్లనా, సరే తీ. అరే పోదాం పర్రా.
ఏ ఇక పోరగాళ్ళతో ఎదురు నడువురి, మనం పంచాయతీ చెప్పని పోదాం రా, గాలితో ఎదురు.
నడువురా.
అరే ఆగురా, పెద్ద మనుషులకు మనం పిచ్చర్లే కనిపిస్తున్నామారా? పంచాయతీలు చెప్తారు, పైసలు తీసుకుంటారు, మళ్ళీ మననే తిడుతురు, మళ్ళీ మననే తిడుతురు.
పెద్ద మనుషుల దగ్గర మనకు విలువ ఉంది అనుకున్నారా? మనకు విలువనే లేదు.
అరే నిజమేరా, వాళ్ళు పంచాయతీలు చెప్పి పైసలు ఎందుకు తీసుకుంటారు అడుగుదాంరా, పిలిపిద్దాము లేకు.
సరే పోదాంపా.
హలో, అరే రెండు కిలోలు చికెన్ రైస్ చపాతీలు వండి పెట్టు, సాయంత్రం పంచాయతీ అయిపోగానే వస్తాం సరేనా? దబ్బున దబ్బున చేసి పెట్టు. అరే చెప్పిండు నడు నడు, పంచాయతీ అయిపోగానే పోవాలి.
ఏమ్రా మాకేదో నిలబడతారా? మేము పెద్ద మనుషులం రా. మేము షెడ్యూల్ వేసుకొని తిరిగినప్పుడు మీరు ఉట్ట గిట్ల ఉట్టలేరా ఇంకా? ఉట్ట గిట్ల ఉట్టలేరా ఇంకా?
మేము మీకెదురు వచ్చామా, మీరు మాకెదురు వచ్చిర్రా? అవును అవును,
ఏందిరా అవును, గుంజి కొడితే గోడలు పడతావు, పిల్ల నా కొడక, పిల్ల నా కొడక.
తప్పు మాయ తప్పుకుంటాం, మనం తిట్టకుర్రి.
ఏందిరా తిట్టకురి, నడు నడు రే నడు రా పోదాం.
అరే వీళ్ళ పని ఇట్లా కాదురా, మనల దగ్గర పోదాం ధర.
ఏం రా గిట్లొచ్చిర్రు?
అది గిట్ల లేకపోతే గట్ల రావాలా?
క్రికెట్ సత్తార్తో సరదాలు చాలా ప్రమాదకరం.
ఏమైందిరా పంచాయతీ చెప్పురి. పంచాయతీ అని బాగానే తెలిసిందేంద్రో. మిమ్మల్ని చూసి పసిగట్నం పసిగట్నం. అరే ఏం లేదురా, ఇవాళ మమ్మల్ని మన ఊర్లో పెద్ద మనుషులు ఇజ్జత్ తీసిర్రా ఇజ్జత్ తీసిర్రా.
మీ ఇజ్జత్ కూడా తీసిర్రా?
అంటే మీ ఇజ్జత్ కూడా తీసిర్రా?
మా ఇజ్జత్ తీసిర్రు, మీ ఇజ్జత్ తీసిర్రా?
అరే మన ఇజ్జత్ పోయినందుకైనా సరే పెద్ద మనుషులను పిలిపియాలరా, తీసుకొని రా పోరా. సంఘం కాడికే తోలుకొని రా.
సరేరా.
అరే పోదాం పోరా మన సంఘం కాడికి నడువురా.
రే రే ఏంద్రా మమ్మల్ని పిలిపించిన పని ఏందో చెప్పురే.
మీరు చేసేది మాకేం నచ్చుతలేదు.
ఏం నచ్చుతలేదురా మీకు?
ఊళ్ళో మీరు పెద్ద మనుషులు, మీరు చేసేది ఏం నచ్చలేదు.
అదేరా ఏం నచ్చలేదు, ఏం నచ్చలేదు.
లోపల పెగ్గుపడింది.
మీరు చేసేది ఏం నచ్చలేదు, మీరు చేసేది ఏం నచ్చలేదు.
ఏ ఏంద్రా పిల్లలాటలు లెక్కున్నాదిరా? పెద్ద మనుషులు తోలుకొచ్చి పిల్లలాటలు లెక్క ఎత్తురు మీరు.
మాది దేవురు, మేమి నవ్వుతాం. మీరు పంచాయతీ చెప్తే పైసలు ఎందుకు తీసుకుంటారు? పైసలు ఎందుకు తీసుకుంటారు?
ఎందుకు తీసుకుంటారు? పంచాయతీ చెప్పిన దగ్గర పదివేలు తీసుకుంటాడు, పైసలు ఎందుకు తీసుకుంటారు?
ఎందుకంటే పంచాయతీ చెప్తున్నాం, పైసలు తీసుకుంటున్నాం, బరాబరి తీసుకుంటాం.
మేమన్నా పుణ్యాన్ని తీసుకుంటున్నాం రా, పంచాయతీ చెప్తలేం రా.
ఇదానికి అరమ్మని పిలిపించింది. అరే మీ ఇంట్లో ఏమైనా పంచాయతీ అయితే పదివేలు కాదు ఇరవై వేలు తీసుకుంటాం పో, ఏం చేసుకుంటారో చేసుకోరు.
ఇరవై వేలు తీసుకుంటారా? మీరు పెద్ద మనుషులానా? మేము కూడా పెద్ద మనిషి స్థానం ఎత్తుకుంటాం తీ.
ఏంద్రా ఎత్తుకున్నది పెండల తట్ట? పెద్ద మనిషి స్థానం అంటే ఏమనుకున్నారా? మంచి చెప్పాలి, చెడు చెప్పాలి, అవన్నీ మీకేం తెలుసురా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతురు.
మంచి గురించి చెప్పాలి, చెడ్డ గురించి చెప్పాలి, కానీ పైసలు ఎందుకు తీసుకుంటారు?
నువ్వు ప్రపంచంతో వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు, అదేమో నీ పర్సనల్.
పైసలు ఎందుకు తీసుకుంటున్నామంటే పైసలు తీసుకుంటే ఇంకొకసారి పంచాయతీలు అనేటివి జరగాయి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
జరగకపోయినా సరే ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఏముందిరా, ఉన్నోని దగ్గరనేమో ఎక్కువ తీసుకుంటాం, లేనోని దగ్గర తక్కువ తీసుకుంటాం. పెద్ద మనుషులు అన్నప్పుడు గాయంతో కూడా మారా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏం పెద్ద మనుషులేమో, ఉన్న దగ్గర అట్లా తీసుకుంటారు, లేని దగ్గర అట్లా తీసుకుంటారు.
పేరుకు పెద్ద మనుషులు పంచాయతీ చెప్పి నేను కనుక తీసుకుంటారు, నేను కనుక తీసుకుంటారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
మొన్నటికి మొన్న చేతబడి కాడ పంచాయతీ చెప్పి పదిహేను వేలు తీసుకుంటారు. తెల్లబట్టలు వేసుకొని ఊళ్ళో తిరిగితే సరిపోదు, కొంచెం మంచిగా కూడా చేయాలి.
నాకు ఒక గన్నిస్తారా?
తలకాయ దించుకున్న పరిష్కారం కాదు, పది మందికి న్యాయం చేయాలి. ఊర్లో పెద్ద మనిషి అంటే పది మందికి ధైర్యం రావాలి.
అరే మీరు చిన్నోళ్ళైనా పెద్ద మాటలు చెప్పి మా కళ్ళు తెరిపించిర్రా.
అరే మా కళ్ళు మాకు తెరిపించిర్రా. ఇప్పటి నుంచి ఏడా పంచా చెప్పినా కానీ రూపాయి తీసుకోం, నిజాయితీగా చెప్పొస్తాం రా.
చిన్నపిల్లలైనా సరే పెద్ద మనసుతో చెప్పిర్రా, మేము తప్పు చేస్తున్నామని తెలుసు, మరి ఇంత పెద్ద తప్పులు చేస్తున్నామని మీరే చెప్పిర్రా. అరే మందిని ముంచే పైసా కూడా మాకు ఒక్క రూపాయి కూడా వద్దురా.
మీరు మారారంటే మాకు సంతోషమే.
మళ్ళా మొదటికి రావద్దు.
అరే మా తప్పులు మాకే చెప్పి మా జీవితాలు మార్చేశారా. ఇక వెళ్తాంరా మేము, పదండ్రా.
వాళ్ళు మారుతారంట వారా? అరే వాళ్ళని చూస్తే మారతట్టుర్రా. అరే సరేరా పోంపారా పోంపారా.